మనిషి జీవిత కాలం సాధారణంగా వంద ఏళ్ళని అంటారు. కానీ ఆ స్థాయికి చేరే వాళ్ళు చాలా తక్కువ మంది మాత్రమే. కానీ ఇప్పుడు శాస్త్రవేత్తలు చెప్తున్న విషయం రాబోయే రోజుల్లో ఓ మహా సంచలనం అవుతుంది. వారు చెప్తున్నది ఏంటంటే, మనిషి జీవిత కాలం ఇక నూట యాభై ఏళ్లకు పెరిగే అవకాశం ఉందట. అది సాధ్యమవుతుందట AI మాయాజాలంతో. ఇప్పుడు ప్రపంచం మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు తిరుగుతోంది. ఇది మానవ జీవితాలను మారుస్తుందని ఇప్పటికే మనం చూస్తున్నాం. కానీ ఇప్పుడు దీని ప్రభావం మనుషుల ఆయుర్దాయంపై పడబోతోందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. రెండు వేల ముప్పై నాటికి మనిషి సగటు జీవితం నూట యాభై ఏళ్లకు పెరగవచ్చని అంచనా వేస్తున్నారు. AI తోడు రెట్టింపు జీవితం, టెక్నాలజీ అభివృద్ధి, వైద్య రంగం పురోగతితో ఇప్పటికే మనుషులు సగటు జీవితం గత యాభై ఏళ్లలో ఎంతో పెరిగింది. కానీ ఇకపై ఈ మార్పు మరింత వేగంగా జరగబోతోందని నిపుణులు చెప్తున్నారు. AI సాయంతో ఎన్నో కొత్త చికిత్సలు, వ్యాధుల నివారణలు అభివృద్ధి అవుతున్నాయి. వృద్ధాప్యాన్ని తెచ్చే టెలోమియర్ క్షీణత, జన్యు లోపాలు, మైటోకాండ్రియల్ దెబ్బతినటం, క్యాన్సర్ లాంటి అనేక అంశాలపై AI ఆధారిత పరిశోధనలు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ ప్రయోగాల్లో AI ఒక పవర్ఫుల్ టూల్ గా పనిచేస్తోంది. డాక్టర్లు, శాస్త్రవేత్తలు మానవ కణాల్లో జరిగే మార్పుల్ని పూర్తిగా అర్థం చేసుకునేందుకు ఏఐను ఉపయోగిస్తున్నారు. ఈ పరిశోధనలతో వృద్ధాప్యాన్ని ఆపే, జీవన కాలాన్ని పెంచే కొత్త చికిత్సలు అందుబాటులోకి రావచ్చని ఆశలు వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశంపై హార్వర్డ్ గెజెట్ మార్చి రెండు వేల ఇరవై ఐదు సంచికలో ప్రత్యేక కథనం ప్రచురితమైంది. అందులో ఈ పరిశోధనలు ఎలా సాగుతున్నాయో, దాని ద్వారా వచ్చే పర్యవసానాలేమిటో స్పష్టంగా వివరించారు.